పదహైదు నెలల తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు పోలీస్ అధికారులకు తెలియజేసి ఈరోజు నా స్వబ్రామం నా నియోజకవర్గమైనటువంటి తాడపత్రిలో నా నా ఇంటికి రావడం జరిగింది నేను ఇక్కడ ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా మా కార్యకర్తల నాయకులు కూడా భరోసా చేయడం కూడా జరిగింది మేమైతే పోలీసు అధికారులకు పూర్తి సహకరిస్తాం మా గుండా కానీ మా నాయకుల గుండా కానీ మా కార్యకర్తలు మా సానుభూతి పర్లకుండా ఎలాంటి దాడులు కానీ ఎలాంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోలీసు అధికారులకు తెలియజేయడం తప్ప మేము చేసేది ఏం లేదు ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర అయితే నేను పూర్తిగా పాటిస్తాను ఏంటికంటే ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా ప్రభుత్వం ఈ స్కీముల పైన కానీ ఈ చంద్రబాబు రీకాల్ కానీ ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్కరితో కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తిరిగి ప్రతి ఇంట్లో కూడా నేను మాట్లాడడం జరిగిందో అదే విధంగా మళ్ళీ తిరిగి కూడా చేస్తాను ఇప్పుడు కొంతమంది నన్ను కింద వచ్చేటప్పుడు కూడా అడిగినారు మున్సిపాలిటీలో ఈ డ్రైనేజీలు చెత్తపోయినా నేను ఇంకా చూడలేదు చూసిన తర్వాత నేను ఎట్లా తిరుగుతా కాబట్టి ఇంకో పది రోజుల్లోనూ పదహైదు రోజుల్లోనూ తిరిగినప్పుడు దానిపైన కూడా క్షుణ్ణంగా కూడా నేను మాట్లాడతాను ఇంకా కూడా ఈ పదహైదు నెలల్లో మా కార్యకర్తల మీద దాడులు జరిగిన వాళ్ళ ప్రతి ఇంటికి కూడా పోయి నేనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని విషయాలు కనుక్కొని ఓదార్చడం కూడా జరుగుతుంది ఓదార్పిస్తాం మనోధైర్యం కూడా వాళ్ళకు చెప్తాము తిరిగి పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటా ఇప్పుడు కూడా మళ్ళా కూడా పాల్గొని చురుగ్గా పాల్గొనాలనేది చెప్తాం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేసే పరిస్థితి వేరు ప్రతిపక్షంలో పోరాటాలు చేసేది వేరు అందులో ఇట్లా కాన్సెన్స్లల్లో చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది నేనేం కాదని చెప్పను కానీ మాకైతే తప్పదు పోరాటం అనేది మాకు మా నాయకులు కానీ స్వర్గీయ రాజేయడి గారు కానీ మాకు అది వెన్నుతో పుట్టిన విద్య నేను అధికారంలో ఉండేది పది పన్నెండు సంవత్సరాలే నా జీవితకాలం అంతా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా అధికార పార్టీ వాళ్ళు అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉన్నాడు తొక్కేస్తామని నాకు అధికారమైనా ప్రతిపక్షమైనా సమానంగానే చూస్తా అందువల్ల ఎవరూ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ సానుభూతుల కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిసారి ప్రతిరోజు ఇప్పుడు కూడా నాకు ఫోన్ చేసినప్పుడల్లా మీకు అందుబాటులోనే ఉంటున్నా అధికారులతో మాట్లాడుతున్నా తిరిగి కూడా నేను ఒక ఐదారు రోజులు పోతే నేను తాడిపితుల్లోనే ఇక్కడే ఉంటా గతంలో ఉన్నట్లే మీరు వచ్చి నా మీ సమస్యలతో నేను భాగం పంచుకుంటా ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు అని మీరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకూడదు అనేది కూడా మీ మీ ద్వారా కూడా తెలియజేయడం కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరిగింది ఈ రెండు మూడు రోజులు రావకండి మనకు కూడా హైకోర్టు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అదే విధంగా ఉంది యాభై అరవై మందికి మించి రాకూడదు అనేది దీని అందరినీ కూడా మళ్ళా ఒకసారి మేము ఎస్పీ గారిని అడిగి ఏ విధంగా ఆ కార్యక్రమాలు చేయాలో మళ్ళీ లీడర్తో ఏ విధంగా కలుసుకోవాలనేది దానిపైన కూడా చర్చించి మళ్ళీ ప్లీజ్